మలేరియా అంతం, మలేరియా అంతం, చిన్న ప్రాణాలు
దాని తర్వాత ఏం చెప్పాలో ముందే చెప్పాలి కదా.
పెను ప్రమాదం,
మలేరియా అంతం, మలేరియా అంతం, మన పంతం, చిన్న ప్రాణాలు.
మలేరియా అంటే మన పంతం అంతే. ఏదైనా మన పంతమే, మనం లేని ఏంది కాదు.
పెను ప్రమాదం, చిన్న ప్రాణాలు.
ఈడంటున్నా రౌండప్ప, ఈడంటున్నా రౌండప్ప
ఆహా, లేకపోతే అది ముగ్గులు కొడతారు.
అంటే పోతానండి అదేనా చెప్పలేదనా?
మలేరియా దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయిన మేము విధి నిర్వహణలో మా విద్యుత్ ధర్మాలను పాటించి దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మనల్ని మనము రక్షించుకోవడంతో పాటు ప్రతి ఒక్కరము దోమల సంతానోత్పత్తి చేసే ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని, అందుకు ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఫ్రైడే డ్రైడే పాటిస్తామని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి సాయశక్తులా కృషి చేస్తామని, ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మూలించడంలో మా వంతు పాత్ర పోషిస్తామని వైద్య ఆరోగ్య శాఖ పురోగమనానికి పాటుపడడం కాక ప్రజా అభ్యున్నతికి ఎనలేని వైద్య ఆరోగ్య సేవలు అందించగల వారమని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఓకే, ఇంకా దగ్గరికి వచ్చేయండి.